అంటే పది సంవత్సరాల కాలంలో దాదాపుగా విపక్షంలో ఉన్నప్పుడు నిరుద్యోగుల కోసం అనునిత్యం పోరాటం చేసిన ఇదే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఇప్పటికే చాలా కోచింగ్ సెంటర్లలో కానీ లైబ్రరీలలో కూడా అక్రమ కేసులు పెడతామంటూ కూడా బెదిరించిన పరిస్థితి. ఎందుకంటే కేసు పెడితే ఉద్యోగం రాదనే కోణంలో కూడా చర్చ జరుగుతుంది. ఇది ప్రజా పాలన అంటే ఇదేనా దీని అర్థం మీ భాషలో, ప్రభుత్వ భాషలో?
ఇంకా అంతే కదా, అంతే కదా. ప్రజాపాలన అంటే ప్రజలు పాపం ఇది భిన్నంగా ఉంటుందని వాళ్ళు ఊహించుకున్నారు. ప్రజాపాలన అంటే పాపం ఇది పోలీసుల పాలన, పోలీస్ పహారాలో ఉన్నటువంటి పాలన, ఇనుప కంచెల పాలన, బారికేడ్ల పాలన అని చెప్పి వాళ్ళు భావించలే. వాళ్ళు ఇది భిన్నంగా ఉంటుంది అనుకున్నారు.
ఓకే.
రోడ్డు ఎక్కితే నిజంగా ప్రభుత్వం మా యొక్క డిమాండ్ల గురించి ఆలోచన చేస్తుందని చెప్పేసి వాళ్ళు భావించారు. కానీ ఒక పైశాచిక ఆనందం ఈ ప్రభుత్వం పొందుతూ ఉన్నది. వాళ్ళని అరెస్ట్ చేయడము, గురగుర గుంజుకుంటూ పోవడం, వాళ్ళ చిత్రహింసలకు గురి చేయడం, ఎక్కడో బొల్లారం పోలీస్ స్టేషన్లో వేస్తారండి. ఎంత దుర్మార్గం అంటే, ఎవరో అశోక్ నగర్లో ఒక యాభై మంది పిల్లలు వచ్చి మేము కనీసం ఇక్కడ ధర్నా చేస్తున్నా ప్రభుత్వం మా గురించి ఆలోచిస్తుంది అన్న ఒక ఆశతోని వాళ్ళు రోడెక్కితే వాళ్ళని అరెస్ట్ చేసి బొల్లారం, ఎక్కడ అసలు ఎక్కడ అశోక్ నగర్, ఎక్కడ బొల్లారం, ముప్పై నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది ఎక్కడో సిటీ అవుట్స్కట్స్లో. ఆ బొల్లారం పోలీస్ స్టేషన్లో వేసి రాత్రి పదింటికి వదిలితే అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ రావాలంటే నలభై కిలోమీటర్లు వాళ్ళు సొంతంగా రావాలి.
అవును
ఇప్పటికే తల్లిదండ్రులు కూలీనాలు చేసి పంపిస్తున్నటువంటి డబ్బులతోని అరకొరగా వాళ్ళు సౌకర్యాలు ఉన్నటువంటి ఆ హాస్టల్లో ఉంటూ తిండి లేక తిప్పలేక ఇబ్బంది పడుతూ ఉంటే వీళ్ళ మళ్ళీ ఆడేస్తే వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లొస్తారు ఆ రాత్రి? కనీసం మళ్ళీ ఓ బస్ సౌకర్యం ఏమైనా ప్రొవైడ్ చేయాలని కనీసం సోయలేదు. మేము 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 కూడా మొన్న బొల్లారం పోలీస్ స్టేషన్లో మేము అరెస్ట్ అయినప్పుడు మేము అక్కడ ఉన్నటువంటి రెండు వందల మంది ఆ యువత అందరూ కూడా మళ్ళీ అక్కడ ప్రైవేటు వాహనాలు మాట్లాడి వాళ్ళని పంపించేటువంటి ఒక ప్రయత్నం చేసినాం. అంటే ప్రభుత్వం ఏంటంటే చాలా మొండిగా, చాలా కర్కశంగా వ్యవహరిస్తూ ఉన్నది. ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి గారి గురువైనటువంటి చంద్రబాబు నాయుడు గారు బషీర్బాగ్లో రైతుల రక్తాన్ని కళ్ళ చూసిండు ఆయన.
అవును
ఈరోజు ఇదే రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఈ నిరుద్యోగుల యొక్క రక్తాన్ని కళ్ళ చూస్తున్నాడు, వాళ్ళ యొక్క చెమటను చిందించే విధంగా చేస్తున్నాడు. తప్పకుండా ఆయన గట్టిన పట్టిన గతే ఈయన కూడా పడుతుంది. కాబట్టి అంటే ఇది టూ ఎర్లీ కాబట్టి మేము మేము కేవలము మీకు ఒక అంటే ఒక వార్నింగ్ లాగా, మీరు వాళ్ళు ఇస్తున్నటువంటి యువత ఇస్తున్నటువంటి వార్నింగ్ లాగా భావించాల్సిందే మేము కోరుతున్నాము. చంద్రబాబు నాయుడు పట్టినటువంటి గతి మీకు పట్టకూడదు అంటే మీరు యువత గురించి సానుకూలంగా ఆలోచించాలా, వాళ్ళకి ఇచ్చినటువంటి డిమాండ్లను నెరవేర్చండి. వాళ్ళు ఏం కొత్తగా ఏం కోరతలేరు కదా, అచ్చా మేము కూడా ఏం మేమేం కొత్తగా కోరట్లేదు కదా. వాళ్ళు ఏమన్నారు, group two group three post పెంచండి, డిఎస్సి పోస్టు పెంచండి, జియో ఫార్టీ సిక్స్ని రద్దు చేయండి, group one one is to hundred చేయండి, ఇవన్నీ కూడా కొంత సమయం ఇచ్చి గ్యాప్స్ ఇచ్చి మీరు ఎగ్జామ్స్ పెట్టండి, ఇంతే కదా అడిగింది.
అవును
వాళ్ళు ఎక్స్ట్రా ఏమన్నా అడిగారా? ఆ రోజు చెప్పినప్పుడు మీరు ఏం చెప్పారు, ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? రేవంత్ రెడ్డి గారు అప్పుడేం మాట్లాడినా ఇప్పుడేం మాట్లాడినా మన సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉన్నాం.
అవును
కాబట్టి కొత్తగా కోరుతున్నది ఏమీ లేదు. యువత పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ గెలిచి ఈ రాష్ట్ర యువతను ఓడించింది, కానీ మేము ఓడిపోయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను నిరుద్యోగులను గెలిపించాలనే కంకణం కట్టుకున్నాం. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అండగా నిలుస్తుంది, వంద శాతం కొట్లాడుతుంది.
అంటే యువతకు సంబంధించి మీరు